రాష్ట్రపతి బొల్లారం నిలయాన్ని కూల్చివేసి పేదలందరికీ రెండు వందల గజాల చొప్పున ఇల్లులు కట్టిస్తాం. వంద ఎకరాలు వృధాగా పడి ఉంది, దాని కాపల ఖర్చు సంవత్సరానికి ఐదు వందల కోట్లు. అదే ఐదు వందల కోట్లతో పేదలకు ఇల్లులు కట్టిస్తాము. మిగిలిన డబ్బుతో వేరే చోట కట్టిస్తాము. ఇప్పుడున్న రాష్ట్రపతి నిలయంలో ఉత్సవాలు భాగంలో గుజరాతు, మహారాష్ట్ర, రాజస్థాన్, గోవా, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూలకు చెందిన కళాకారుల నృత్యాలు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. కాబట్టి పాటపాటి తెలంగాణ రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ మచ్చర్ల నక్సలైటు వెంకటరెడ్డికి ఓటేసి గెలిపించి అధికారం ఇస్తే బొల్లారం రాష్ట్రపతి నిలయాన్ని జూబ్లీ హిల్స్కు మార్చి పడేస్తాము. నిరుపేదలు, పేదలు, పేద మహిళలు అందరికీ ఇరవై ఐదు ఏళ్ల వరకు ఫెయిలనేది లేకుండా సైన్సు నేర్పించి శాస్త్రవేత్తలుగా ప్రపంచ స్థితిగతులను చదివే విధంగా కులాలకు మతాలకు అతీతముగా అంటరానితనాన్ని మూఢనమ్మకాలను తన్ని తరిమే విధంగా తీర్చిదిద్దుతాము. పైసలు, రూపాయలు, డబ్బులు లక్షలు లక్షలు ఉండేటట్టు ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుతాము.
ఇక సైబర్ నేరాలు, దొంగతనాలు, హత్యలు ఉండవు గాక ఉండవు. ఇది మురిగిపోయిన ముసలి పార్టీలైన కాంగ్రెసు బీజేపీలకు పాట పార్టీ సవాలు విసురుతుంది. పేద ప్రజలారా, దమ్ము ధైర్యం తెచ్చుకొని ఒక్కసారి పాట పార్టీ machcherla venkat reddyకి ఓటేసి అధికారం ఇవ్వాలి. జై పాట పార్టీ, జై జై పాట పార్టీ.